Hi guys, welcome back to A to Z news. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి అప్డేట్ని అయితే చెప్తాను, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం అందించే 6,000 కిసాన్ నిధి పథకం డబ్బుకు బీహార్ ప్రభుత్వం అదనంగా 3,000 అందిస్తుందని, మొత్తం 9,000 అవుతుందని, ఇది రాష్ట్రంలోని రైతులకు ప్రయోజనం చేకూరుస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. బీహార్ ఒకప్పుడు ఇతర రాష్ట్రాల నుండి చేపలను దిగుమతి చేసుకునేదని, కానీ ఇప్పుడు బీహార్ ఇతర రాష్ట్రాలకు చేపలను అమ్ముతోందని ప్రధాని మోదీ వెల్లడించారు. ఇది ఎన్డీఏ ప్రభుత్వం విధానాల ఫలితంగా జరిగిందని అన్నారు. మా ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద చిన్న రైతులకు ఏటా 6,000 అందిస్తుందని, ఇప్పుడు బీహార్ కొత్త ఎన్డీఏ ప్రభుత్వం దీనికి అదనంగా 3,000 పెంచబోతుందని, బీహార్లోని పశువుల పెంపకందారుల ఆదాయాన్ని పెంచడానికి బీహార్ డైరీ మిషన్ ఏర్పాటు చేస్తామని మోదీ అన్నారు. మహాగఠబంధన్ కూడా ఆయనను విమర్శించారు. వారి వైరం చాలా పెరిగిందని, కాంగ్రెస్ను మేనిఫెస్టోలో లేదా ప్రచారంలో పరిగణించలేదని పేర్కొన్నారు. ప్రైవేట్ రంగం ఆధారిత పరిశోధన, అభివృద్ధి, పర్యావరణ వ్యవస్థను ప్రోత్సహించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నవంబర్ 3న INR 1 లక్ష కోట్ల ఆర్డీఐ స్కీమ్ నిధిని ప్రారంభించనున్నారు. ఆర్జేడీ కాంగ్రెస్ మధ్య వైరం తీవ్రంగా పెరిగిందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా వినిపించలేదు, ప్రచారంలో కూడా వారిని పరిగణలోనికి తీసుకోలేదు. ఎన్నికలకు ముందే ఎంత ద్వేషం పెరిగిందంటే ఎన్నికల తర్వాత వారు ఒకరి తలలు ఒకరు పగలగొట్టుకోవడం ప్రారంభిస్తారని ఎద్దేవా చేశారు. జాతీయ ప్రజాస్వామ్య కూటమి సంకల్ప పాత్రలో పిల్లల విద్య, కుటుంబ ఆరోగ్య సంరక్షణ, యువతకు ఉపాధి అవకాశాలు, రైతులకు నీటిపారుదల సౌకర్యాలను సంబంధించిన నిబంధనలను రూపొందించామని ప్రధాని మోదీ చెప్పారు. ఒకవైపు ఎన్డీఏ నిజాయితీ గల మేనిఫెస్టోను సమర్పించగా, మరోవైపు అడవి రాజ్యం నుండి వచ్చిన వారు తమ మేనిఫెస్టోను అబద్ధాలు, మోసం, ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నాలతో నిండిన పత్రంగా మార్చారు. కాగా బీహార్లోని 243 సీట్ల అసెంబ్లీకి నవంబర్ 6, 11 తేదీల్లో రెండు దశల్లో పోలింగ్ జరగనుంది. ఓట్ల లెక్కింపు నవంబర్ 14న జరుగుతుంది. ఇదండి వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.